యమునా తీరావనచారే. జయ రాధా మాధవ కుంజ విహారే. జయ రాధా మాధవ కుంజ విహారే. గోపీజన వల్లభ గిరివరధారే. యశోదనందన వ్రజ జన రంజన. యశోదనందన వ్రజ జన రంజన. యమునా తీరావనచారే. యమునా తీరావనచారే. జయ రాధా మాధవ కుంజ విహారే. శ్రీ శ్రీ హరినామ్ ప్రభు की, శ్రీ శ్రీ నితాయ్ గౌర్ సుందర్ की, శ్రీల ప్రభుపాద की. నమో విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామ్నే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇక్కడ ఉన్నటువంటి వైష్ణవులు వైష్ణవులందరికీ నా గౌరవపూర్వక ప్రణామాలు. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. సో ఈరోజు హరినామం గురించి చెప్పమని ఆదేశం వచ్చింది నారాయణపూర్ ద్వారా, శ్రీల ప్రభుపాద్ టెంపుల్ కమాండర్ ద్వారా. సరే, ఓకే. ఈరోజు పది నిమిషాలు అంతే, యాభై ఎనిమిదికి ఆపేయమని చెప్పారు. జస్ట్ పది నిమిషాలు నామం గురించి. సో భగవద్గీతలో కూడా నామం గురించి కృష్ణుడే చెప్తారు. ఏమని చెప్తారు? అదొకటి యజ్ఞానం జపయజ్ఞోస్మి. ఇంకా రైట్,
జపకం తచ్చ దృఢబోధ.
వస్తుందా ఎవరికైనా పూర్తిగా శ్లోకం? ఉపాస. ఓకే. అక్కడ కృష్ణుడు చెప్తున్నాడు దాంతో భగవద్గీతలో సతతం కీర్తయంతో మాం అని చెప్తున్నారు. అంటే ఎల్లప్పుడూ నన్నే కీర్తించండి అనేసి. ఎల్లప్పుడూ అంటే మనకు చాలా పనులు ఉంటాయి బయట. ఎప్పుడు కృష్ణుడు చెప్పింది వాస్తవమేనా? దండిగా ఉంటాయి. సతతం అంటే ఎల్లప్పుడూ వస్తుంది సంస్కృతంలో, ప్రతిరోజు వస్తుంది, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వస్తుంది, ట్వంటీ ఫోర్ కూడా వస్తుంది, ఆ రోజంతా కూడా వస్తుంది, కొద్దిసేపు వరకు కూడా కంటిన్యూస్గా చెప్పడం కూడా వస్తుంది. సో కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట, సతతం కీర్తయంతో మాం, ఎప్పుడూ నన్ను కీర్తించండి అనేసి. ఇప్పుడు మనం ఇంటికాడ ఉన్నప్పటికీ షాపులో ఉన్నప్పటికీ భగవంతు నామం అయితే చేసుకోవచ్చు. దానికంటూ ఒక నిర్దిష్ట సమయం లేదు, నేను ఇప్పుడే చేయాలా అప్పుడు చేయకూడదు అనేసి. నామ్నామకారి బహుధా నిజ సర్వశక్తి సత్తార్పిత నియమిత స్మరణేన కాల, దానికి ఎటువంటి కాలం లేదు, ఇప్పుడే చేయాలా ఇప్పుడే చేయకూడదు అనేసి. ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ దాన్ని చేయొచ్చు. ఇంకా కృష్ణుడు ఏం చెప్పినాడు అక్కడ? యతంతస్య అంటే, యతంతస్య అంటే ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నిస్తాడు, శ్రద్ధగా ప్రయత్నిస్తారు, మామూలు ప్రయత్నం కూడా కాదు. అక్కడ కృష్ణుడు చెప్తున్నాడు శ్రద్ధగా ప్రయత్నిస్తాడు. దేనికోసం? ఇది చేయడానికి, నిత్యం జపించడానికి కనీసం ప్రయత్నం చేస్తారు. నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పలేదు, కనీసం ప్రయత్నం చేస్తారు అని చెప్తున్నాడు కృష్ణుడు అక్కడ. సో నేను మదన్ మోహన్ ప్రభుతో మాట్లాడుతున్నాను, అక్కడ కిచెన్లోకి వచ్చినారు, క్వశ్చన్ అడిగినారు అనమాట. చాలామంది జపం జపం విషయంలో నేను కూడా నేను కూడా అన్నారు, జపం చేస్తాం కానీ దాన్ని ఊరికే పలుకుతున్నాం అంతే నోటితో, దాన్ని నిజంగా ప్రేమతో మనం చేయడం లేదు. ఊరికే హరే కృష్ణ పదాలు అక్షరాలు వస్తున్నాయి కానీ దాన్ని నిజంగా మనము జపంలాగా చేయడం లేదు. కొందరు మాట్లాడతారు, కొందరు ఆ పక్క ఈ పక్క చూస్తారు, దిక్కులు చూస్తారు, నిజంగా వాళ్ళు హరే కృష్ణ మంత్ర పలకలేకున్నారు అనేసి. ఏమి కారణం? దృఢవ్రతం లేదు కాబట్టి, శ్రద్ధ లేదు కాబట్టి, ఇంకా కష్టం, ఇష్టం లేదు కాబట్టి, ఓకే, ప్రేమ లేదు కాబట్టి, ఇంకా కోరిక లేదు కాబట్టి, నిజంగా డిజైర్ లేదు. శ్రీల రాధానాథ్ మహారాజు ఒక భక్తుడు అడుగుతారు అనమాట క్లాస్ సమయంలో క్వశ్చన్, ఇదే క్వశ్చన్ అడుగుతారు, మహారాజ్ జపం చేస్తున్నాం కానీ జపం జపంలాగా చేయడం లేదు, ఊరికే పదాలు పలుకుతున్నాము, నిజంగా అది రావడం లేదు హృదయంలో నుంచి, ఏం మహారాజ్ కారణం అంటే, మహారాజు వెంటనే నీ హృదయమా, నీ హృదయంలో ఎవరున్నారు ఆ టైంలో, జపం చేసే టైంలో నీ హృదయంలో ఎవరున్నారు అంటారు మహారాజ్ క్వశ్చన్ ఆయన. మనకుని నేను ఇప్పుడు అడుగుతున్నా, మన హృదయంలో జపం చేసేటప్పుడు ఎవరున్నారు? ఏం గుర్తుకొస్తుంటాయి జపం చేసేటప్పుడు మనసులో? ముందు జపం సమయంలోనే గుర్తొస్తాయి అన్నీ, మిగతా టైంలో గుర్తురావు. జపమాల పట్టుకునేప్పుడే కొందరు నిద్రపోవాలనుకుంటే అప్పుడే నిద్రపోతారు. మామూలు జపమాల వదిలేసి ఐదు నిమిషాలు పడుకుందామని పక్కకు పోయినా నిద్ర రాదు. జపమాల పట్టుకునేప్పుడే నిద్ర వస్తుంది. వాళ్ళ మనసులో నేను నిద్రపోవాలని ఉంది. సరే, ఇంకా ఏముంటుంది మనసులో? ఆరున్నర ఎప్పుడవుతుందా, ప్రసాదం ఎప్పుడు ఇస్తారన్న? ఇంకా ఏం కోరికలు ఆ సమయంలోనే అన్నీ గుర్తొస్తాయి. కోరిక బయట ఏమేమి చే చేయాలా, డబ్బులు ఎట సంపాదించాలా, ఎవరితో ఎట మాట్లాడాలా, ఈరోజు నేను జపం చేస్తే ప్రసాదం వస్తుందో రాదో, నేను టైంకు ఉంటానో ఉండనో ప్రసాదం టైంకు. సో మనసులో మహారాజ్ చెప్తారనమాట, మనకు మనసులో జపం చేయాలని కోరిక లేదు, ఏం లేదు, జపం చేయాలని కోరిక లేదు. ఇప్పుడు జపమాల పట్టుకొని హరే కృష్ణ అంటున్నాం కానీ నిజంగా మనసులో మనం వినడం లేదు, కోరిక లేదు. ఆ కోరిక ఉన్నప్పుడు మనసు ఏం చేస్తుంది? మూడు, థింకింగ్, విల్లింగ్, ఫీలింగ్. తెలుగులో ఏమంటారు? తెలుగులో ఏమంటారు? ఆలోచించుట, అనుభూతి, సంకల్పం. సంకల్పం చేస్తుంది ఏం జపం చేయాలనేసి, కానీ మన మనసులో వేరేటన్నీ వచ్చి పడ్డాయి కాబట్టి అది ఎక్కడం లేదు. ఇప్పుడు మెమొరీ ఫుల్ అయిపోతే వేరేటి ఎక్కవు, పాతవి డిలీట్ చేస్తేనే మిగతా అన్నీ కొత్త అన్నీ వచ్చేది. ఇప్పుడు టీచర్ దగ్గరికి ఫుల్ ప్లేట్లో అన్ని అక్షరాలన్నీ రాసుకొని పోతే, స్లేట్ సారీ స్లేట్లో రాసుకొని పోతే టీచర్ ఏం చేస్తుంది? నాయన ఫస్ట్ పోయి దాన్నంతా నీట్గా వాటర్తో క్లీన్ చేసుకుని రాపో. అప్పుడు నేను ఆమె ఏం చేస్తుంది, పిల్లోని చేయి పట్టుకొని ఆమె రాపిస్తుంది, ఆ ఆ ఈ ఈ అనేసి. నాకు చిన్నప్పుడు సేమ్ ఇట్లే జరిగింది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే ఈ పిచ్చి గీతలు గీక్కొని స్లేట్లు అన్నీ టీచర్ పిలుస్తుంది, ఏం చేస్తున్నావు అంటేనే ఇది చూపిస్తాం, చూపిస్తాను ఫస్ట్ క్లీన్ చేసుకుని రాపో ప్లేటు అని ఆమె చేయి పట్టుకొని వాళ్ళు దుద్దించింది చిన్నప్పుడు. ఎవరికైనా అంతే సాధారణంగా. సో మహారాజు అదే చెప్పిన అనమాట, నీకు నిజంగా కోరిక లేదు హృదయంలో కాబట్టి నీకు ఆ విధంగా ఉంది, నిజంగా వింటే అది ఫలిస్తుంది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు సంజయ్ నుంచి విన్నాడు భగవద్గీత, కృష్ణుడు right source, Sanjay right source, కానీ ఎక్కడ తేడా వచ్చింది? ఆయన స్వీకరించడంలో తేడా వచ్చింది. అప్పుడు అందుకు ఆయన పాటించలేకపోయినాడు. సో ఇంకోటి, ఈ హరినామము ఆత్మకు ఆహారం, ఆత్మకు ఆహారం, food for the soul. Maharaju next point అదే చెప్తారనమాట. ఇప్పుడు వెహికల్ నడచాలంటే, వాహనం నడచాలంటే ఏం కావాలి దానికి? ఏం కావాలి? ఇంధనం కావాలి, పెట్రోల్ కావాలి, డీజిల్ కావాలి. బాడీ నడచాలంటే, శరీరం నడచాలంటే ఆహారం కావాలి, ప్రసాదం కావాలి. మనసు నడచాలంటే ఎల్లప్పుడూ హరినామం కావాలి. కానీ హరినామంకు ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తానే నిద్ర వస్తుంది, తలకాయన వస్తుంది, ఆ టైంలోనే చాలా బోరింగ్ ఉంటుంది, చాలా డిఫికల్ట్గా ఉంటుంది అని చెప్తారు మహారాజు. కానీ మనకు తెలుగు సామెతలు ఉంది కదా, తినగ తినగవేమో తీయనుండు అనేసి సిక్స్త్ క్లాస్లో ఆ పద్యం వస్తుంది. నేర్చుకున్నాం చిన్న వయసు నుంచి అది నేర్చుకొని వచ్చాం. ఇప్పుడు హరినామం గుడి చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు జాండీస్ వచ్చిన వ్యక్తికి ఏది ఇచ్చినా కానీ చేదుగానే ఉంటుంది. కలకండ షుగర్ క్యాండీ ఇవ్వాలి, కల కలకండ ఇవ్వాలి, కలకండ ఇచ్చినా ఆ విధంగానే ఉంటుంది. కానీ ఆయన దాన్ని తింటా తింటా ఉంటే తీయగా మారిపోతుంది అనమాట. ఇప్పుడు కూడా మనం జపం ఫస్ట్లో కష్టంగానే ఉంటుంది, కానీ దాన్ని వదిలిపెట్టకూడదు, దాన్ని చేస్తూనే ఉండాలి. సో కాబట్టి అందరూ ఖచ్చితంగా నిర్దిష్ట సంఖ్యలో నామజపము చేయాలి. టైం అయింది, ఇంకా వేరే చెప్పాలనుకున్నాము ఎగ్జాంపుల్స్, కానీ నాకు ఇచ్చిన టైము అథారిటీ ద్వారా ఫిఫ్టీ ఎయిట్ వరకే, థర్టీ సెకండ్స్ అయింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ హరినామ్ ప్రభు కి, శ్రీ శ్రీ నితాయ గౌర్ సుందర్ కి, శ్రీల ప్రభుపాద కి. ఇప్పుడు వైకుంఠ ప్రభు.